అందరికీ నమస్కారం. నేను మీ Bhaskar. Welcome to Y B R Education Telugu. మరి ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ వారు నిర్వహించినటువంటి గ్రూప్ టూ ప్రిలిమినరీ పరీక్షలో సుమారుగా నాలుగు లక్షల అరవై మూడు వేల మంది అయితే హాజరవడం జరిగిందండి. మరి వీరందరిలో సీనియర్ ఆస్పిరెంట్స్ అయితే చాలా ఇబ్బందులకు గురయ్యారండి. ఎందుకు అంటే చదివిన పుస్తకాలు వేరు, ఇచ్చిన సిలబస్ వేరు, వచ్చిన ప్రశ్నపత్రం వేరు. సో వీటన్నిటిని కూడా సీనియర్ అభ్యర్థులు అయితే బ్యాలెన్స్ చేసుకోలేకపోయారండి. ఎందుకంటే చాలామంది ఏం చేశారంటే ఈ యొక్క ఆన్లైన్ యాప్స్ అలానే చాలామంది యూట్యూబర్స్ చెప్పినటువంటి ఇన్ఫర్మేషన్స్ని గుడ్డిగా నమ్మి నాణ్యమైనటువంటి పుస్తకాలను సరిగ్గా తెలుసుకోలేకపోవడం వల్ల ఈ యొక్క పనితీరు అయితే కనబడడం జరిగిందండి. మరి వీటన్నిటినీ కూడా ప్రిలిమినరీ పరీక్షలో ఏవైతే చేసిన తప్పులు మళ్ళీ మెయిన్స్ పరీక్ష చేయకూడదు కాబట్టి ఈరోజు మెయిన్స్ పరీక్షకి ఏవైతే ప్రామాణిక పుస్తకాలు ఉన్నాయో వేటి నుండి ప్రశ్నలు ఎక్కువ వస్తాయో ఈరోజు ఈ యొక్క బుక్స్ని డిస్కస్ చేయబోతున్నామండి. అలానే ఆల్రెడీ మీకు ప్రీవియస్ వీడియోలో నేను తెలియజేశానండి Cut-off కోసం. సో ఖచ్చితంగా మనకు సాక్షి న్యూస్ ఛానల్స్లో కూడా నేను ఏదైతే ముందు చెప్పానో ఆ Cut-off మార్కులే కనిపిస్తున్నాయండి. అలానే ప్రతి సర్వేలో కూడా అవే కనిపిస్తున్నాయండి. ఎందుకంటే నేను ఒకటికి రెండు సార్లు సర్వే చేసి పోల్స్ పెట్టి అలానే చాలామంది అభ్యర్థులకు కాల్ చేసి అన్నీ కనుక్కోవడం వల్ల నీ యొక్క అయితే జెన్యున్ ఇన్ఫర్మేషన్ అయితే తెలియజేస్తున్నానండి. మిత్రమా, ఒక్కడే గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా ప్రిలిమినరీ Cut-off మార్క్స్ ఎంత ఉన్నాయంటే వన్ ఇస్ట్ ఫిఫ్టీ తీసిన ప్రిలిమినరీ Cut-off మార్క్స్ ఎంత ఉంటాయంటే కేవలం థర్టీ మార్క్స్, కేవలం థర్టీ మార్క్స్ ఉంటాయండి. ఒకవేళ వన్ ఇస్ట్ హండ్రెడ్ తీస్తే ట్వంటీ ఉంటుందండి. ఖచ్చితంగా దీనికి అసలు మీరు ఆలోచించాల్సిన అవసరమే లేదండి. వన్ ఇస్ట్ హండ్రెడ్ కానీ వస్తే ఖచ్చితంగా ఇరవై మార్కులు ఉంటుంది. వన్ ఇస్ట్ ఫిఫ్టీ వస్తే థర్టీ మార్క్సే ఉంటుందండి. థర్టీ మార్క్స్ ఖచ్చితంగా మీరు ఎవ్వరు కూడా మీరు ఇంకా ఎక్కువ మార్కులు ఉంటుందేమోనని చెప్పి మీరు భయభ్రాంతులకు గురవ అవసరం లేదండి. ఎందుకంటే మాకున్న సర్వేలు కానీ అలానే మాకున్న ఆఫీసర్స్ కానీ చాలామంది అయితే తెలియజేశారండి. సో Cut-off మార్కులు అయితే వన్ ఎస్ ఫిఫ్టీ అయితే కేవలం థర్టీ మార్క్సే ఉంటుంది. ఒకవేళ వన్ ఎస్ హండ్రెడ్ తీస్తే ఖచ్చితంగా ఇరవై మార్కుల కంటే తక్కువ ఉండదని చెప్పి, ఇరవై మార్కుల కంటే ఎక్కువ ఉంటుందని చెప్పి చెప్పడం జరిగింది. సో మిత్రమా, మీరు ఎవరు కూడా భయభ్రాంతులకు గురి అవ్వకండి. నేను ఒకటికి పదిసార్లు చెప్తున్నాను, మెయిన్స్ మీరు స్టార్ట్ చేయండి ఈ యొక్క మార్క్స్ వచ్చుంటే. అలానే ఇంకో విషయం ఏంటంటే మరి ఈరోజు మనం గ్రూప్ టూ మెయిన్స్కి సంబంధించి పుస్తకాలు డిస్కస్ చేయబోతున్నామండి. సో మిత్రమా, మన ఛానల్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకుని మిత్రమా, నాకు మరింత సపోర్టివ్గా ఉంది. అలానే మన ఛానల్ అనేది పదివేల సబ్స్క్రైబర్స్కి దగ్గరలో ఉంది కాబట్టి మీరంతా సపోర్ట్ చేస్తే నెక్స్ట్ ఎలా ఏ సబ్జెక్ట్ని ఎలా చదవాలి, ఎలా స్కోర్ స్కోర్ చేయాలి, ఇలాంటి విషయాలు కూడా మనం డిస్కస్ చేయబోతామండి. ఈరోజు మెయిన్స్కి ఏ స్టాండర్డ్ పుస్తకాలు చదవాలో తెలుసుకుందాం. సో ఏపీ హిస్టరీకి సంబంధించి సో మే బాగా చదవాల్సిన పుస్తకాలు ఏంటంటే బిఎస్ఎల్ హనుమంతరావు గారు పుస్తకం చదవాలండి. ఎందుకంటే యాన్సెంట్ మిడివల్ ఈ పుస్తకం కవర్ అయ్యిద్ది. పి రఘునాథరావు పుస్తకం చదివితే మోడర్న్ హిస్టరీ కవర్ అయ్యిద్ది. ఎందుకు ఈ పుస్తకాలు చదవమని చెప్తున్నానంటే మనకు డైరెక్ట్గా బిఎస్ఎల్ హనుమంతరావు గారి పుస్తకంలో ఏదైతే లైన్స్ ఉంటాయో ఆ లైన్స్ డైరెక్ట్గా అడగడం జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ పుస్తకాలను ఒకసారైనా చదివే చదివి తీరాలండి. ఎందుకంటే మళ్ళీ ఏదైనా సరే స్టేట్మెంట్స్ కానీ తర్వాత మళ్ళీ ఎవరే ఎవరు అంటే ఈ యొక్క వాక్యాన్ని ఎవరన్నారని చెప్పి ఇలాంటి వాక్యాలు గట్రా అడిగేటప్పుడు మనం కన్ఫ్యూజ్ అవుతాం కాబట్టి ఈ పుస్తకాలు మ్యాక్సిమం చదివేటట్టు చూసుకోవాలి. సో ఒకసారి మనం రెఫరెన్స్ పుస్తకాలు తీసుకున్నట్లయితే జోగినాయుడు గారు కానీ సీనయ్య గారు కానీ, సో మస్ట్ అండ్ షుడ్గా చదవాల్సిన పుస్తకం ఏంటంటే జోగినాయుడు గారి పుస్తకం అండి. సో జోగినాయుడు గారి పుస్తకం ఒకటికి రెండు సార్లు చదివితే ఖచ్చితంగా ఏపీ హిస్టరీ మనం బిట్లు పెట్టవచ్చు. అలానే రమేష్ నాయుడు గారి పుస్తకం మనం జిరాక్స్ మెటీరియల్ ఉంటుందండి. సో అది కూడా చదివితే మనకు ఓవరాల్ అనాలిసిస్ తెలుస్తుందండి. సో ఇది ఎక్కడ ఉంది, ఇది ఎక్కడ ఉంది, అది బిట్ మోడల్ ఉంటుందండి. సో మొత్తానికి మీరు చదవాల్సిన పుస్తకాలు ఏంటంటే ఏపీ హిస్టరీకి సంబంధించి బిఎస్ఎల్ హనుమంతరావు రఘునాథరావు పుస్తకం ఖచ్చితంగా మీరు చూడాలి, చదవాలి. సో రెఫరెన్స్ పుస్తకం ఏం చదవాలంటే జోగినాయుడు గారి పుస్తకం అయితే చదివితే సరిపోతుందండి. సో దీనికి మించి మనకు ప్రశ్న రాదు. సో మిత్రమా, ఇది ఒకసారి తీసి చూసుకోండి. మరి ఒకవేళ మీకు ఓవరాల్ అనాలిసిస్ కోసం ఏంటంటే రమేష్ నాయుడు గారి పుస్తకం చదవాలంటే జిరాక్స్ మెటీరియల్ దొరికిద్ది, అది చదవండి. మరి పాలిటిక్స్ సంబంధించి మనం చదవాల్సిన పుస్తకం ఏంటంటే, సో కొత్త అభ్యర్థులు ఎవరైనా ఉంటే జీబీకే కృష్ణారెడ్డి గారి పుస్తకం చదవండి. సో నీట్గా అంటే మన యొక్క ప్రాంతీయ భాష ఎలా ఉంటుందో ఆ విధంగా రాయడం జరిగింది. సో అభ్యర్థులందరికీ అర్థమయ్యే భాషలో రాశారు కాబట్టి జీబీకే కృష్ణారెడ్డి గారి పుస్తకం చదవండి. మరి బాగా అంటే పాలిటీలో కాస్త పదజాలాలన్నీ బాగా తెలుసు, మరి ఏ పదం ఏ పదాన్ని నేను అర్థం చేసుకోగలమని అంటే మీరు ప్రభాకర్ రెడ్డి గారి పుస్తకం చదవండి. సో మీకు బాగా ఎక్కువ టైం ఉంది, బాగా టైం ఉంది, సో నేను బాగా ప్రతి దాన్ని నేను ఎనాలిసిస్ చేసుకుంటూ వెళ్తాను అంటే సుంకర రమాదేవి గారి పుస్తకం చదవండి. ఎందుకంటే ఓవర్ అంటే పూర్తిగా అంటే ఏంటంటే పాలిటీ అంటే ఏంటో పూర్తిగా ప్రతి ఎగ్జాంపుల్తో వాల్యూమ్ వన్ వాల్యూమ్ టూ రెండు పుస్తకాలు రాయడం జరిగిందండి సుంకర రమాదేవి గారు. నాకు తెలిసి ఒక పన్నెండు వందల పేజీలు ఉంటుందండి volume one volume two. So మీరు బాగా టైం ఉంది, నేను పాలిటీని బాగా కవర్ చేయాలనుకుంటే సుంకర రమాదేవి గారు చదవండి. సో మీ అందరికీ తెలుసు స్టాండర్డ్ పుస్తకం లక్ష్మీకాంత్ పుస్తకం. సో గ్రూప్ టూకి సంబంధించి లక్ష్మీకాంత్ పుస్తకం అంతా ఇక్కడ ఎందుకంటే ఆర్టికల్స్ సంబంధించి కానీ కేసులకు సంబంధించి కానీ సరైన ఇన్ఫర్మేషన్ ఉండదు కాబట్టి సో విషయం అయితే చాలా బాగుంటుంది. అంటే ఏదైతే ప్రేమ మౌలిక స్వరూపానికి భంగం కలగకుండా ఏదైతే మంచి విషయాలు అయితే ఉంటుంది, కానీ ఆర్టికల్స్ అలానే కేసులకు సంబంధించి సరైన ఇన్ఫర్మేషన్ ఉండదండి. సో మీరు పాలిటీకి సంబంధించి చదవాల్సిన పుస్తకం ఏంటంటే మీరే చూస్ చేసుకోండి. కొత్త వాళ్ళు అయితే ఇప్పుడే పాలిటీ మొదలు పెట్టామనుకుంటే జీబీకే కృష్ణారెడ్డి గారి పుస్తకం చదవండి. అలానే పాలిటీ పైన మాకు అవగాహన ఉంది, బాగా చదవగలమంటే ప్రభాకర్ రెడ్డి బుక్ చదువు సరిపోద్ది. అలానే మాకు ఇంకా టైం ఉంది, మేము కొత్త విద్యార్థులు ఇంకా టైం ఉంది, నెక్స్ట్ ఎగ్జామ్ రాయాలనుకుంటున్నాం, అలానే ఈ ఎగ్జామ్లో కూడా మిగతా చదివేసాం ఇంకా బాగా చదవాలనుకుంటున్నాం అంటే సుంకర రమాదేవి గారి పుస్తకం చదవండి. మరి స్టాండర్డ్ పుస్తకం అంటే ఈ పాయింట్లు చదవాలి, ఈ కాన్సెప్ట్ పైన దృష్టి పెట్టాలనుకుంటే లక్ష్మీకాంత్ గారి పుస్తకం చదవాలండి. ఇది మనకు పాలిటిక్స్ సంబంధించి. మరి ఇండియన్ ఎకానమీకి సంబంధించి మనం చదవాల్సిన పుస్తకాలు ఏంటంటే ప్రామాణిక పుస్తకం అయితే రెండు ఉన్నాయండి, తెలుగు అకాడమీ పుస్తకం, చిరంజీవి సార్ పుస్తకం. సో తెలుగు అకాడమీ పుస్తకం మీకు చదివితే అర్థం కాదండి. సో తెలుగు అకాడమీ నా దృష్టిలో తెలుగు అకాడమీ పుస్తకం చదివినా, చిరంజీవి సార్ పుస్తకం చదివినా, ఎందుకంటే చిరంజీవి సారు చాలా నీట్గా పుస్తకం రాయడం జరిగిందండి. ఒక్క బిట్టు కూడా మీరు కరెక్ట్గా పిన్ టు పిన్ చదివి అర్థం చేసుకోగలిగితే ఎకానమీలో ఒక్క బిట్టు కూడా పోదండి. నేను హండ్రెడ్ పర్సెంట్ హామీ ఇస్తున్నా చిరంజీవి సార్ పుస్తకం చదివితే. సో ఇదండి ఎకానమీకి సంబంధించి. అలానే సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి గ్రూప్ వన్ లాగా గ్రూప్ టూకి సరైన ప్రామాణిక పుస్తకం అయితే ఏది రాలేదండి. సో దీనికి సంబంధించి ఇంగ్లీష్ మెటీరియల్స్ అయితే ఉన్నాయండి. బైజూస్ కానీ, ఇన్సైట్ కానీ, విజన్ ఐఏఎస్ కానీ, ఈ మూడు మెటీరియల్స్ మీరు చదవాలనుకుంటే చదవండి. ఎందుకంటే ఖచ్చితంగా వీటి నుండి పోవడం, మన గ్రూప్ వన్ మీరు సైన్స్ అండ్ టెక్నాలజీ చూడొచ్చు. ఎలా ఇచ్చాడంటే కేవలం ఇన్సైట్ కానీ, బైజూస్ కానీ, విజన్ ఐఏఎస్ కానీ ఇవన్నీ అంటే day to be day update విషయాలన్నీ వీటిలో వస్తాయి కాబట్టి ఈ మెటీరియల్ ఉంటే చదవండి. సో మీకు బాగా కాస్త సైన్స్ అండ్ టెక్నాలజీ పదజాలంపై కాస్త పట్టు పెరగాలంటే తెలుగు అకాడమీ పుస్తకం చదవండి రీసెంట్గా. సో తెలుగు అకాడమీ పుస్తకం ఏమైందంటే సిలబస్కి ముందు రూపొందించడం వల్ల సిలబస్కి పుస్తకానికి కాస్త సంబంధం లేకుండా పోయింది. సో తెలుగు అకాడమీ కాస్త పదజాలాలు అర్థం కావాలంటే చదవండి. కేవలం తెలుగు అకాడమీ పుస్తకం చదువుకొని ఎగ్జామ్కి వెళ్తామంటే సైన్స్ అండ్ టెక్నాలజీ మార్కులు రావండి. సో సరైన పుస్తకం ఇప్పటి వరకు మార్కెట్లో లేదండి సైన్స్ అండ్ టెక్నాలజీకి. సో మీకు ముందుగానే చెప్తున్నా, నాణ్యత లేకపోతే, జెన్యున్ ఇన్ఫర్మేషన్ లేకపోతే మీ వద్దకు తీసుకురాను. ఆ విషయం మీతో చర్చించనండి, అది నా థీరీ అండి. సో మిత్రమా, సైన్స్ అండ్ టెక్నాలజీకి ఇంకా ఏవైనా మెటీరియల్స్ వస్తే నేను ఖచ్చితంగా తెలియజేస్తాను. సో మేము కూడా ట్రై చేస్తున్నామండి సైన్స్ అండ్ టెక్నాలజీ సంబంధించి ఒక మంచి టెస్ట్ సిరీస్ని కానీ, లేకపోతే మంచి ఇన్ఫర్మేటివ్ మెటీరియల్స్ కానీ తయారు చేసేందుకు. ఎందుకంటే మేమంతా so M S C science and technology సంబంధించి చదివాం కాబట్టి ఖచ్చితంగా మీకు ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే ఖచ్చితంగా మీకు ఇస్తానండి. అలానే సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి టెస్ట్ సిరీస్ని కూడా ప్రారంభిస్తానండి. సో మిత్రమా, ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా. అలానే ఈ పుస్తకాలు ఎలా చదవాలి, ఏం చేయాలి, ఎక్కడి నుండి మొదలు పెట్టాలి, ఏ విధంగా చేయాలి అని చెప్పి నెక్స్ట్ వీడియోలో నేను డిస్కస్ చేస్తాను మిత్రమా. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసు సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా, మర్చిపోకండి. అలానే మేము WhatsApp Channel కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇస్తానండి. మీరు ఆ ఛానల్ లింకు పైన క్లిక్ చేస్తే మీరు మా వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవుతారు మిత్రమా. మర్చిపోకండి మిత్రమా, ఈ నాణ్యతమైన పుస్తకాలు ముందులాగే ప్రిలిమినరీ ప్రిలిమినరీకి ఎలా అయితే తప్పు చేస్తారో ఇక్కడ తప్పు చేయకండి. సో మిత్రమా, అది గుర్తుపెట్టుకోండి. Thank you, thank you very much.